ఓ అక్కల్లారా, అన్నల్లారా అందరూ బాగున్నారా? ఇదేంటబ్బా ఇంత పార్సల్ తెచ్చి పెట్టేసినాం అనుకుంటున్నారా? ఈ పార్సల్ ఏంటో మా వారు ఓపెన్ చేస్తారు, మీరు చూసేయండి. మన రోజుల్లో రాసుకోవడానికి పలకలు బలపాలే కష్టంగా ఉండేది దొరికేదానికి. అమ్మల్ని అడిగితే కొట్టి కొట్టి తీసిచ్చేవాళ్ళనమాట. ఈ రోజుల్లో పిల్లలకి మాత్రం తక్కువ, వస్తువులు ఎక్కువ అయిపోయాయి అనమాట.
చదువు
అలా ఉంది జనరేషన్. ఇంకా డబ్బులు కూడా ఎంత ఖర్చు పెట్టైనా సరే తల్లిదండ్రులు ఇలాంటి వస్తువులు అయితే తెచ్చేస్తూ ఉన్నారు. అందులో మా వారు కూడా ఒకరు అనమాట. నాకు తెలిసినంత వరకు పిల్లలకి ఏ వస్తువైనా విలువ తెలిసిన తర్వాతే తీసేయాలని చెప్పేసి నేను అంటూ ఉంటాను. కానీ మా వారు అలా కాదు. సరే సర్లే, ఇంకా విషయానికైతే వచ్చేద్దాం. ఇక్కడ మేము బుక్ చేసింది వచ్చేసి మీషోలో బుక్ చేసాము. ఇది వచ్చేసి ఒక్క టేబుల్ అన్నమాట. కంప్యూటర్ పెట్టుకోవచ్చు, ఇంకా భోజనం చేయడానికి మనం ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు ఈ టేబుల్ అయితే. ఇంకా మా వారు బుక్ చేసిన పర్పస్ వచ్చేసి మా పాప హోంవర్క్ రాసుకోవడానికి అని చెప్పేసి బుక్ చేశారు. కానీ రెండు రోజులైతే రాసింది, తర్వాత మూలపడేసింది. ఇది పిల్లలు కూర్చొని హోంవర్క్ రాయడానికి అయితే చిన్న టేబుల్ చాలా కంఫర్టబుల్ గా చాలా బాగుందండి. మా పాపకైతే చాలా బాగా నచ్చేసింది అసలు.
ఇంకా
ఇంకా దీనికి సైడ్ వచ్చేసి పెన్సిల్స్, ఎరేజర్స్, మనం రకరకాల వస్తువులు ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకోవడానికి ఒక చిన్న బాక్స్ కూడా ఇచ్చారు. అది కూడా చాలా బాగుంది. ఇది హోంవర్క్ రాసుకోవడానికంటే కూడా ల్యాప్టాప్ పెట్టుకోవడానికి, ఇంకా భోజనం చేయడానికి కూడా చాలా బాగుంటదండి. ఇది చూడగానే మీకు ఎలా యూజ్ చేసుకుంటే బాగుంటదని అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఇది.
మా వారైతే ఇక్కడ ఫోన్ కూడా పెట్టి చూసేస్తున్నారు. ఫోన్ కూడా చాలా నీట్ గా పడుతుందండి, ఇందులో పెట్టుకోవచ్చు, అది అందుకే ఇచ్చారనమాట. దీని రేటు కూడా నార్మల్ గా మామూలు రేటేనండి, ఎక్కువ రేటు కూడా ఏం లేదు. పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది, కానీ వాళ్ళు యూజ్ చేయరు. ఎందుకంటే దాని విలువ తెలియకుండా తీసిచ్చినప్పుడు అలాగే ఉంటది. ఇది మీషోలో చాలా తక్కువ రేట్లోనే దొరుకుతుంది. మీరు కూడా మీ పిల్లలకి కావాల్సి వచ్చినా, ఇంకా మీకు ఎలా యూజ్ చేసుకోవాలనిపించిందో అలాగా మీకు కావాలంటే బుక్ చేసుకోండి, చాలా బాగుంది. ఇంకా తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో వీడియోనైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.